నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. ఇంటింటికి కూటమి పాలనలో మంత్రి ఎన్ఎండి ఫారూక్, ఎంపీ బైరెడ్డి శబరిలకు కొత్తపల్లి గ్రామంలో పూల వర్షంతో ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు. సీనియర్ న్యాయవాది మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. నంద్యాలలో కుక్కలు గుంపులు గుంపులుగా స్వైర విహారం, బయటికి రావాలంటే భయపడిపోతున్న ప్రజానీకం, చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న మున్సిపల్ అధికారులు. నంద్యాల మెగా లోక్ అదాలతు, రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వైద్య విద్యార్థికి నలభై లక్షల చెక్కును అందజేసిన లోక్ అదాలత్ చైర్మన్ అమర్రాజా. నంద్యాలలో తప్పుల్లేని ఓటర్ జాబితా తయారీకి సమన్వయంతో పనిచేయాలని జిల్లా ఎన్నికల అధికారి కొండయ్య వెల్లడి. శక్తి యాప్ మీ దగ్గర ఉంటే ఒక రక్షణ భరోసాగా ఉంటుంది. పాలిటెక్నిక్ విద్యార్థులకు అవగాహన కల్పించిన సిఐ జయరాం. బనగానపల్లిలో ముప్పై లక్షల విలువైన మొక్కలు, కుండీలు, హరితవనం ర్యాలీని ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. శ్రీశైలంలో భక్తులకు శ్రీ మల్లికార్జున స్వామివారి ఉచిత స్పర్శ దర్శనంపై టోకెన్లు జారీ. ఈవో శ్రీనివాసరావు. నంద్యాలలో శ్రీకృష్ణ దేవాలయంలో తొలి ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు వెల్లడి. నంద్యాలలో పంటలు వేసుకోవడానికి సమయం ఇంకా ఉందని రైతులెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. జిల్లా వ్యవసాయ అధికారి ప్రసాదరావు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాల నియంత్రణే లక్ష్యం. రాత్రి వేళలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన జిల్లా ఎస్పీ. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అభివృద్ధి దూసుకుపోతుందని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి చెప్పారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నంద్యాల మండలం ఎన్ కొత్తపల్లి గ్రామంలో ఆయన పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా గ్రామానికి చేరుకున్న రాష్ట్ర మంత్రి ఫరూక్, ఎంపీ బైరెడ్డి శబరిని తులసిరెడ్డి ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏడాది కాలంలో చేపట్టిన సంక్షేమ పథకాలను, అభివృద్ధిని ప్రజలకు వివరించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గ్రామానికి వచ్చిన మంత్రి ఫరూక్, టీడీపీ రాష్ట్ర పరిశీలకులు నర్సనాయుడు, తులసిరెడ్డి స్థానిక శ్రీలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎన్ కొత్తపల్లి గ్రామంలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం వచ్చిన తొలి ఏడాదిలో అమలు చేసిన పథకాలను మంత్రి, ఎంపీ గ్రామ ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. జగన్ ప్రభుత్వంలో స్కాములు తప్ప ప్రజలకు లబ్ధి చేకూరే పథకాలు లేవన్నారు. జగన్ మోసపూరిత హామీలిచ్చి ప్రజలను మోసం చేశారని తులసిరెడ్డి ఆరోపించారు. ఇక తమ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామన్నారు. పెన్షన్లను భారీ ఎత్తునగా పెంచి నాలుగు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు పేద ప్రజలకు అందిస్తున్నామని ఆయన చెప్పారు. అందుకే ప్రజలు ఇప్పుడు తమది మంచి ప్రభుత్వమని చెప్తున్నారని తులసిరెడ్డి పేర్కొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తన గ్రామానికి వచ్చిన మంత్రి ఫరూక్, ఎంపీ బైరెడ్డి శబరి, టీడీపీ నేతలు ఇలియాస్, భగవాన్ చౌదరి, గుర్రప్ప, గఫర్ భారీ ఎత్తున పాల్గొన్న టీడీపీ నేతలకు, కార్యకర్తలకు తులసిరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. నంద్యాల పట్టణంలో కుక్కల బెడద ఎక్కువవుతుంది. కుక్కలు గుంపులు గుంపులుగా స్వైర విహారం చేస్తున్నాయి. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరిపైన దాడి చేస్తున్నాయి. అయినా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. దీంతో పట్టణంలో కుక్కల బెడద ఎక్కువ అవుతుంది. గతంలో ఆయా మున్సిపాలిటీల్లో కుక్కలను బంధించి అటవీ ప్రాంతంలో విడిచిపెట్టడం వంటివి చేపట్టేవారు. ప్రస్తుతం ఇలాంటి చర్యలు తీసుకోకపోవడంతో కుక్కల సంతతి సైతం పెరిగింది. కుక్కలు దాడులు చేస్తుండడంతో పలువురు గాయాల పాలై ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. రహదారుల వెంట వెళ్లే ప్రజలు, మూగ జీవాలు, పశువులపై కూడా కుక్కలు దాడులు చేస్తున్నాయి. ద్విచక్ర వాహనాలపై వెళ్లే వారిని వెంబడిస్తుండడంతో వారు ప్రమాదాల బారిన పడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో తెల్లవారుజామున వాకింగ్కి వెళ్లేవారు కుక్కల బారిన పడి గాయాల పాలవుతున్నారు. కుక్కల స్వైర విహారంతో ఇంటి నుంచి అడుగు బయట పెట్టాలంటే జనం జంకుతున్నారు. వీధి దీపాలు సైతం సరిగా లేకపోవడంతో కుక్కలు గుంపులు గుంపులుగా సేద తీరుతున్నాయి. పనుల నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్లే వారిపై కుక్కలు దాడికి పాల్పడుతుండడంతో ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వైద్య విద్యార్థికి చెక్ అందజేశారు. గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వైద్య విద్యార్థి పర్వేష్ కుటుంబ సభ్యులకు లోక్ అదాలత్ చైర్మన్ అమ్మన్న రాజా నలభై లక్షల రూపాయల చెక్కును శనివారం అందజేశారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ చోళ మండలం ఇన్సూరెన్స్ కంపెనీ వారు న్యాయవాదులు విజయశేఖర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో చెక్కు అందజేశారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ జడ్జి కక్షిదారులు, రాజీదారులు కోర్టుల చుట్టూ తిరుగుతూ కాలయాపన చేయకుండా లోక్ అదాలత్ ఆశ్రయిస్తే వారికి త్వరితగతిన సత్వర న్యాయం లభిస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు సుబ్బరాయుడు, తాలంకి ప్రసాద్, హుస్సేన్ బాషా, సుబ్బరాయుడు, ద్వారకనాథ్ తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షల రూపాయలు మీరిద్దరు విత్డ్రా చేసుకోవచ్చు. పిల్లల అకౌంట్ మాత్రం డిపాజిట్ చేస్తాం మైనారిటీ బిర్యానీ ద్వారా. మంచి సంతకం పెట్టి వెళ్ళాలి బయట ఉన్నాను. పూర్తి పరిష్కారం కింద పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. మైనర్స్కి ఎంత ఇచ్చాను? మైనర్స్కి ఎంత అకౌంట్ డిపాజిట్.
వస్తుంది వస్తుంది.
స్ట్రైట్గా స్ట్రైట్గా పట్టు. రండి రండి ప్లీజ్. సుబ్రాయుడు నువ్వు ఉండు ముందు. షేడింగ్ అయిపోయిందా?
నేను కొంచెం తీసాను.
పూర్తి పరిష్కారం.
నంద్యాల తప్పుల్లేని ఓటర్ జాబితా తయారీకి సమన్వయంతో పనిచేయాలని జిల్లా ఎన్నికల అధికారి కొండయ్య సూచించారు. నంద్యాల పట్టణంలోని స్థానిక రెవెన్యూ కార్యాలయంలో నియోజకవర్గంలోని పొలిటికల్ పార్టీ ప్రతినిధులు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల పొలిటికల్ నాయకులతో సమావేశం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా పోలింగ్ కేంద్రాలు, ఓటర్ జాబితా మార్పులు చేర్పులపై చర్చించడం జరుగుతుందని, వలస వెళ్లిన వారి ఓట్లను బదిలీ చేయడంతో పాటు మరణించిన వారి పేర్లు జాబితా నుంచి తొలగించాలని కోరారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన కొత్త ఓటర్లను నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు.
నమస్కారం. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నంద్యాల నియోజకవర్గంలో ప్రతి నెల అన్ని రాజకీయ పక్షాల ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి నెల మొదటి వారంలో. అందులో భాగంగా ఈరోజు కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఓటర్ల జాబితా గురించి, ప్రస్తుతం ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ల గురించి, ఏవైనా మార్పులు కానీ చేర్పులు కానీ చేయడంలో, అదేవిధంగా బూత్ లెవెల్ ఆఫీసర్స్ సంబంధించిన విషయాల్లో కానీ అవగాహన కల్పించడం, వారి యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకొని భవిష్యత్తులో చక్కటి ఓటర్ లిస్ట్ తయారు చేయడం, అదేవిధంగా రాబోయే ఎన్నికలు సజావుగా ఫ్రీగా జరగడం కోసం కావలసినటువంటి ఏర్పాట్లు చేయడం ఈ సమావేశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం.
నంద్యాల పాలిటెక్నిక్ కాలేజీలో శక్తి యాప్పై విద్యార్థులకు అవగాహన కల్పించిన సిఐ జయరాం. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని స్థానిక పాలిటెక్నిక్ కళాశాలలో శక్తి విద్యార్థులకు అవగాహన కల్పించారు. సమాజంలో జరుగుతున్న వాటిని ఎలా ఎదుర్కోవాలి, శక్తి యాప్ అంటే మీకు ఒక అండగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక అక్క ఎప్పుడూ పండగలా ఉంటుందని, మీ మొబైల్లో శక్తి యాప్ ఉంటే ఒక భరోసా, ఒక రక్షణ కవచంలాగా ఉంటుందని సిఐ జయరాం విద్యార్థులకు అవగాహన కల్పించారు. మీకు ఏ సమస్య వచ్చినా మీకు మేమున్నాం. ఎవరైనా కానీ ఆకతాయిలు వేధించినా, ఫోన్లో ఏదైతే ఏ సమస్య వచ్చినా శక్తి యాప్తో ఈ సమస్యకు పరిష్కార మార్గంగా ఉంటుందని, ఎవరైనా కానీ ఆకతాయిలు రౌడీజం బెదిరింపులకు గురి చేస్తే సమాచారం ఇవ్వండి, మీ పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
ఇలాగే ఫేక్ కాల్స్ చేసి ఎన్జిఓస్ కాల్లో మంచి చదువుకుని ఉన్నత విద్య చేసేవాడు డాక్టర్ ప్రాక్టీస్ చేసే అతను ట్వంటీ ల్యాక్స్ పోగొట్టుకున్నాడు. చిన్న ఉదాహరణ. కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారంటే
ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మా నంద్యాల ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు పాలిటెక్నిక్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీని ఎన్నుకోవడం జరిగింది. ఈ పాలిటెక్నిక్ కాలేజీ యాజమాన్యం వారు ఈరోజు వాళ్ళ యొక్క స్టూడెంట్స్ని మా ఎదుట హాజరుపరిచి వాళ్ళకి అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడంలో చాలా తోడ్పాటు వహించినారు. వీళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ ఆడపిల్లలకు శక్తి టీం గురించి, శక్తి యాప్ గురించి, child labour, child marriages, eve teasing, ragging ఇలా తదితర అన్ని కేసుల గురించి, వాళ్ళు వాళ్ళ ఉమెన్ రిలేటెడ్ కేసుల గురించి అన్నిటికీ వివరంగా అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేసినారు.
ఈరోజు ప్రభుత్వ పాలిటెక్నిక్ నంద్యాల కళాశాలలో అమ్మాయిలకు శక్తి యాప్ గురించి, ప్లస్ సైబర్ సెక్యూరిటీ గురించి, డిజిటల్ అవేర్నెస్ గురించి, ఎలాంటి క్రైమ్స్ నుంచి కూడా అమ్మాయిలు వాళ్ళ ఆపదలో ఉన్నా కానీ వాళ్ళ సెక్యూర్డ్ లైఫ్ లివింగ్ కోసము మన సార్ జయరామ్ గారు వచ్చేసి వాళ్ళ టీంతో వీళ్ళందరినీ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో ఈ రకంగా అమ్మాయిలు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో ఫేస్ చేస్తున్నారు అనేది కూడా వాళ్ళకు చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. Digital awareness, cyber security and ఆపదలో ఉన్నప్పుడు ఎస్ఓఎస్ ఆపరేషను, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ర్యాగింగ్ గురించి కూడా కానీ, మరియు వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఈవ్ టీజింగ్ నుంచి ఎలా సెక్యూర్డ్గా ఉండాలి అనేది చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. సో మా కాలేజ్ తరఫున, మా స్టాఫ్ తరఫున నుంచి కూడా జయరాం గారికి మరియు వారి టీంకు మాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే వీళ్ళ సపోర్ట్నెస్ కూడా చెప్తూ పిల్లలు ఎలా ఉండాలి అనేది కూడా తెలియజేయడం జరిగింది. ఇది చాలా ఆడపిల్లలకి ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తాను.
మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జన్మదినం సందర్భంగా బీసీ ఇందిరమ్మ సొంత నిధులతో ముప్పై లక్షల రూపాయల విలువైన మొక్కల కుండీలు కొనుగోలు చేసి మొక్కలు నాటే కార్యక్రమానికి నిర్వహించారు. హరిత బనగానపల్లె బహిరంగ సభ అనంతరం పెట్రోల్ బంకు సర్కిల్ నుంచి బనగానపల్లె ప్రభుత్వ ఆసుపత్రి వరకు నిర్వహించిన ర్యాలీలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, కలెక్టర్ రాజకుమారి గనియా, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనంతరం బనగానపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో కలెక్టర్తో కలిసి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా మొత్తంగా ముప్పై లక్షల విలువైన మొక్కలు, కుండీలు కొనుగోలు చేసి దాదాపుగా ఐదు వేల మొక్కలను నాటడం ద్వారా హరిత బనగానపల్లి సంకల్పానికి శ్రీకారం చుట్టడం జరిగిందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా బనగానపల్లెను పచ్చదనంతో నింపాలనే ఆలోచనతో ఈ మొక్కలు నాటే మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని, ఈ కార్యక్రమానికి ప్రజలంతా సహకరించాలని పిలుపునిచ్చారు. నా సతీమణి బీసీ ఇందిరమ్మ తన సొంత నిధులు ముప్పై లక్షలతో మొక్కలు, కుండీలు కొనుగోలు చేసి మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. తన అభిరుచికి అనుగుణంగా మంచి అరుదైన మొక్కల కోసం ప్రత్యేకంగా తూర్పు గోదావరి జిల్లా కడియం నర్సరీల నుంచి ఈ మొక్కలను తీసుకురావడం జరిగిందన్నారు. పచ్చని బనగానపల్లెకు శ్రీకారం చుడతామన్న మంత్రి స్లోగన్కు విద్యార్థులు ఉత్సాహంగా కేరింతలతో బదులిచ్చారు.
లేకు నా అట్నే ఉండు. డ్రోన్ వే.
శ్రీశైలంలో భక్తులకు దేవస్థానం కల్పిస్తున్న శ్రీ మల్లికార్జున స్వామివారి ఉచిత స్పర్శ దర్శనంపై ఆలయ ఈవో శ్రీనివాసరావు కీలక నిర్ణయం తీసుకున్నారు. దీనితో దేవస్థానం అన్ని విభాగాల అధికారులతో దేవస్థానం పరిపాలన భవనంలో ఈవో శ్రీనివాసరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భక్తులకు కల్పిస్తున్న ఉచిత స్పర్శ దర్శనం ఆన్లైన్ విధానంలో భక్తులకు టోకెన్లు జారీ చేయాలని నిర్ణయించారు. ఈ నెల ఒకటో తేదీన పునః ప్రారంభించిన ఉచిత స్పర్శ దర్శనానికి భక్తుల నుంచి అనూహ్య స్పందన లభించిందని, ఈ మేరకు భక్తులకు అసౌకర్యం కలగకుండా ఆన్లైన్లో ఉచిత స్పర్శ దర్శన టోకెన్లు జారీ చేయనున్నట్లు ఈవో శ్రీనివాసరావు ప్రకటనలో మీడియాకు తెలిపారు. భక్తులు ఒకరోజు ముందే ఆన్లైన్లో ఉచిత స్పర్శ దర్శనం టోకెన్ను పొందేలా ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఆన్లైన్లో భక్తుల ఆధార్ కార్డు ద్వారా ఉచిత స్పర్శ దర్శనం టోకెన్లు పొందేలా తగు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అలానే ఉచిత స్పర్శ దర్శనం ఆన్లైన్ టోకెన్ విధానాన్ని ఎవరైనా దుర్వినియోగం చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. అయితే ఇక్కడ నుంచి భక్తులు ఆన్లైన్లో టోకెన్లు పొంది శ్రీ స్వామివారి ఉచిత స్పర్శ దర్శనానికి రావాలని భక్తులకు ఈవో శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. ఉచిత స్పర్శ దర్శనం చేసుకోవాలనుకున్న భక్తులు వెబ్సైట్లో ఉచిత స్పర్శ దర్శనం టోకెన్లు పొందాలని ప్రకటన ద్వారా శ్రీనివాసరావు భక్తులకు విజ్ఞప్తి చేశారు. నంద్యాల పద్మావతి నగర్ శ్రీకృష్ణ దేవాలయంలో తొలి ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివారం తెల్లవారుజాము నుంచి స్వామివారికి పంచామృత అభిషేకం మరియు ప్రత్యేక పూజలు, అలంకరణ నిర్వహించడంతో పాటు గోపూజ నిర్వహించడం జరుగుతుందన్నారు.
నంద్యాల పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ ఆషాఢ మాసంలో మొదటగా వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. భక్తులు విశేషంగా పూజలు జరుపుకుంటారు. స్వామివారు అనుగ్రహిస్తారని ప్రతి ఒక్కరికి నమ్మకం. పద్మావతి నగర్ శ్రీకృష్ణ మందిరంలో వివిధ రకాల పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది. కావున భక్త భక్తాదులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుచున్నాము. పద్మావతి నగర్ శ్రీకృష్ణ మందిరం, నంద్యాల.
నంద్యాలలో పంటలు వేసుకోవడానికి సమయం ఇంకా ఉందని, రైతులెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ఎక్కువగా ఎరువులు కొనుగోలు చేసి రైతులు నిల్వ చేసుకుంటున్నారని, అలాంటి ఆందోళన చెందకుండా రైతులందరికీ కూడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు పేర్కొన్నారు. వారు మాట్లాడుతూ పంటలు వేసుకోవడానికి సమయం ఇంకా ఉందని, రైతులు ఎరువులు కొనుగోలు చేసుకుని ఎక్కువగా నిల్వ చేస్తున్నారని, అలా చేయవద్దని, మీకు సకాలంలో ఎరువులు అందుబాటులో ఉంటాయని రైతులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు.
రైతుల్లో తెలుస్తున్నది ఏమిటంటే మనకి ఇంకా పంటలు వేసుకోవడానికి సమయం ఉంది. చాలా మందిలో తెలుస్తున్నది ఏమిటంటే వరు ఎరువులు మనకు అవసరం ఉంటాయి కాబట్టి ముందుగా కొనుగోలు పెట్టుకుంటే బాగుంటుందేమో అనే ఒక ఆలోచనతోటి కొనుగోలు చేస్తున్నారని తెలుస్తుంది. నేను రైతులకు కోరేది ఒకటే, మన జిల్లాలో సమృద్ధిగా ఎరువులు ఉన్నాయి, మనకి ఇబ్బంది వరకు పరిస్థితులు ఏమీ లేవు. ఎందుకు చేశారంటే ముందస్తుగానే మనకు ఏప్రిల్ మాసం నుంచి కూడా ప్రైవేట్ డీలర్ల దగ్గర కావచ్చు, అట్లాగే సొసైటీల దగ్గర కావచ్చు, ఇది రైతు సేవ కేంద్రాల దగ్గర కావచ్చు, ముఖ్యంగా మనకు ఆ ఎరువులు నిల్వ ఉంచడం కోసం ఏపీ మార్కెట్ ద్వారా సమృద్ధిగా దగ్గర దగ్గర తొమ్మిది వేల మెట్రిక్ టన్నులను యూరియా, డిఏపి ఇతర ఎరువులు మనం సమృద్ధిగా నిల్వ ఉంచుకున్నాం. అవసరానికి మనం వినియోగించుకోవడం కోసం ప్రభుత్వ నిర్ణయం కూడా అదే. వచ్చిన ప్రతి రేకులో కూడా యాభై శాతం మనం నిల్వ ఉంచుకొని అవసరాలకు తగ్గట్టుగా సొసైటీల ద్వారా, రైతు సేవ కేంద్రాల ద్వారా అవి పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి ఆందోళన అవసరం లేదు.
నంద్యాలలో రాత్రిళ్లు అనవసరంగా తిరిగే ఆకతాయిలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా హెచ్చరించారు. గురువారం అర్ధరాత్రి పట్టణంలోని ఒకటో పట్టణ, రెండో, మూడో పట్టణ పోలీస్ స్టేషన్ల పరిధిలోని ఆయా కాలనీల్లో ద్విచక్ర వాహనాలపై ఎస్పీ తిరుగుతూ ఆకస్మికంగా రాత్రి గస్తీని తనిఖీ చేశారు. అర్ధరాత్రి ఓపెన్ ఉన్న దుకాణాలను తనిఖీ చేసి తిరుగుతున్న ఆకతాయిలను ప్రశ్నించారు. రాత్రి సమయంలో వ్యాపార సముదాయాలు, బార్లు, మద్యం దుకాణాలు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడరాదని, సమయపాలన పాటించాలని వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజల భద్రత రక్షణకు జిల్లా వ్యాప్తంగా ముమ్మరంగా గస్తీ నిర్వహిస్తూ ఉన్నామన్నారు. గస్తీ నిర్వహిస్తూ ఉండాలన్నారు. సిబ్బంది, అధికారులు విధుల్లో నిర్లక్ష్యం చేస్తే చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఎస్పీ, పోలీసులు తదితరులు పాల్గొన్నారు. ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.